రాష్ట్రంలో పారిశ్రామిక రంగాన్ని బలోపేతం చేసే దిశగా ప్రతి ఒక్కరు ముఖ్యంగా యువ పారిశ్రామికవేత్తలు వినూత్నంగా ఆలోచించి వినూత్న ఆవిష్కరణలు చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు. రాష్ట్రంలోని 175 నియోజకవర్గాలలో 175 ఎంఎస్ఎంఈ పార్కులను ఏర్పాటు చేయాలనే ప్రభుత్వ లక్ష్యంలో భాగంగా జిల్లాలోని ఎచ్చెర్ల నియోజకవర్గం పైడి భీమవరంలో 14.60 కోట్ల వ్యయంతో 1.99 ఎకరాల్లో నిర్మించిన ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ భవనాన్ని ముఖ్యమంత్రి మంగళవారం 30వ సీఐఐ భాగస్వామ్య సదస్సు సందర్భంగా వర్చువల్ విధానంలో ప్రారంభించారు. ఆవిష్కరణలను కొనియాడిన సీఎం ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా కనిగిరి నుంచి ముఖ్యమంత్రి మొదటగా శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ తో వర్చువల్ గా మాట్లాడారు.
కొంచెం అలా సర్దుకోండి, వెనక్కి సర్దుకోండి.
దేవాభ్యాం ధ్రువంతే రాజా వరుణో బృహస్పతే.
వెనక్కి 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 అలా కొంచెం వెనక్కి అయితే అందరికి.
స్వామి కొంచెం బ్యాక్ సైడ్ స్వామి.
సార్ సార్ ఇటు అలా.
ధ్రువంతే ఇంద్రస్తాధిత అయం మహోత్తస్సు మహోత్తేస్తు అవేధో బ్రహ్మేత
లేదు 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 లేదు. ఈయన పూర్తిగా సార్ మీరు కొంచెం సైడ్ ఉండండి సార్.
పంతులు గారు మీరు సైడ్కి వెళ్ళిపోండి, సైడ్కి మంత్రాలు చదవండి. అలా కాదు, కవరేజ్ కావాలి కదా.
Okay okay okay.
నూతన భవన ప్రారంభోత్సవకాల సమయే విశ్వతావృతే సుకన్య సర్వాహాం సామస్వరూపేణ
చేద్దాం మరి.
శ్రీమన్మహాదేవత మహత్వాన ప్రవాదిత్యానాం కన్యాయ వనస్పతేః అవధో ప్రదానప్రయుక్తానాం శ్రీమన్మహాదేవత మహత్వాన పరాయణం పరమానత్యానాం సంభూతివరేः అస్మాద్ధానాం బ్రహ్మణామధేయ వేదాంతామనషస్వరూపేణ శ్రీమన్మహాదేవత ఆత్మానపరాయ పరమానస్యాయ వరేషు కన్యా
ఏంటి
బ్రహ్మణే వాహితాభాం శ్రీవత్సరూపేణ బ్రహ్మణాయ బ్రహ్మణే వాహేషు కన్యాం శ్రీమత్తారూపేణ మహాజదనిష్టరూపేణ వృహాదికన్యాయ వనస్పతేః
స్వామి? సార్ సార్ కొంచెం సైడ్ స్వామి. సార్.
ఆహమానస్వరూపేణ విశ్వదో బ్రహ్మాభాం అవధోవృదేజవరూపేణ బ్రహ్మరాజికన్యాం శ్రీరూపే అవావాం శ్రీమన్మహాదేవేన ఆసనస్వరూపేణ వరహరాజానస్వరూపేణ మదేః సర్వాభాం శ్రీమన్మహాదేవస్వరూప అవధో బ్రహ్మణస్వరూపేణ విశ్వదౌ సర్వాః.
నవంబర్ 11వ తారీఖున రాష్ట్రం మొత్తాన అనేకమైనటువంటి ప్లేసెస్లో ఇనాగ్రల్ ఫౌండేషన్ చేయబడతా ఉన్నది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఒంగోలు జిల్లా నుంచి ఆయన వర్చువల్గా ఈ 87 సెంటర్స్లో కూడా అనేకమైనటువంటి ఇండస్ట్రీస్ని ప్రారంభోత్సవం చేయడం కానీ, ఫౌండేషన్ చేయడం కానీ, అలాగే ఎంఎస్ఎంఈ పార్క్స్ కూడా సుమారు 48 పార్కులు ఓపెన్ చేయడం, అదే ఫౌండేషన్ చేయడం, 4 ఎంఎస్ఎంఈ పార్కులు కూడా ఇనాగ్రల్ చేయడం కూడా జరిగింది. మరి ఈరోజు ఇక్కడ పైడి భీమవరంలో ఇక్కడ ఉన్నటువంటి ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ మేము ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే ఈశ్వరరావు గారు, అలాగే గౌరవ పార్లమెంటరీ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు గారు, అలాగే కలెక్టర్ గారు, జేసీ గారు, ఉన్నతాధికారులు అందరూ కూడా, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఇక్కడ ఒక సభ ఏర్పాటు చేసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా వర్చువల్గా ఓపెన్ చేసి, అలాగే ఈ బిల్డింగ్ని కూడా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలకి పిలిపించి ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. ప్రధానంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇండస్ట్రీస్ని ఫౌండేషన్ చేయడం, ఏదైతే ఇండస్ట్రీస్ గత 6 నెలలుగా మనం శాంక్షన్ చేశామో వాళ్ళని ఫౌండేషన్ సెరమనీ పెట్టడం, గత 18 నెలలుగా ఇండస్ట్రీస్ని ఫౌండేషన్ చేసి ఇనాగ్రల్ రెడీగా ఉన్నాయో వాటిని కూడా ఇనాగ్రేట్ చేయడం కూడా జరిగింది. సుమారు 20,000 కోట్ల రూపాయలు పెట్టుబడి ఉన్నటువంటి ఇండస్ట్రీస్ అన్నీ కూడా ఈరోజు గ్రౌండింగ్ అండ్ ఇనాగ్రల్ జరిగింది. అంతేకాకుండా ఈ ఎంఎస్ఎంఈ పార్క్స్ ప్రతి నియోజకవర్గంలో కూడా ఎంఎస్ఎంఈ పార్క్ సుమారు 175 నియోజకవర్గాల్లో 175 ఎంఎస్ఎంఈ పార్క్ని పెట్టాలన్న ప్రతిపాదనతో గౌరవ ముఖ్యమంత్రి గారు గత మే 1వ తారీఖున ఒక 51 పార్కులు ఇనాగ్రల్ అండ్ ఫౌండేషన్ చేయడం జరిగింది. 11 పార్కులు ఇనాగ్రల్ అయితే ఒక 39 పార్కులు ఫౌండేషన్ చేయడం జరిగింది. ఆ 39 పార్కుల్లో ఈరోజు 4 పార్కులు కంప్లీట్ చేసి దాన్ని ఇనాగ్రేట్ చేశాము. మరొక 48 పార్కులు కూడా ఫౌండేషన్ సెరమనీ కూడా చేయడం జరిగింది. ప్రధానంగా మనం ఇక్కడ చూసుకుంటే మన రాష్ట్రానికి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇండస్ట్రీ వాళ్ళు పెట్టి ఇండస్ట్రీస్ పెట్టాలంటే పార్క్స్ డెవలప్ చేసి రెడీగా ఉండాలి, స్థలాలు కావాలి. ఇవన్నీ కూడా అంటే ఎవరికి ఇబ్బంది లేకుండా అన్ని అనుమతులతో, అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్లతో ఒక పార్క్ ఫెసిలిటీ కావాలి. ఇలాంటి ఫ్లాటెడ్ ఫ్యాక్టరీస్ వల్ల మైక్రో ఇండస్ట్రీస్కి పెట్టుకునే అవకాశం ఉంటుంది. లీజ్ మోడల్లో అది కూడా మైక్రో ఇండస్ట్రీస్ కూడా ఈ ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్లో లీజ్ మోడల్ ఇవ్వడం వల్ల ఎవరైతే ఇండస్ట్రీ పెడదాం అనుకుంటున్నారో వాళ్ళకి పెట్టుబడి తగ్గుతుంది, స్థలం కాస్ట్ ఉండదు, బిల్డింగ్ కాస్ట్ ఉండదు. అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఎలక్ట్రికల్ కనెక్షన్ తెచ్చుకోవాలన్నా కూడా చాలా అనేకమైనటువంటి ధరలు ఉంటాయి. అవేవీ లేకుండా డైరెక్ట్గా ప్లగ్ అండ్ ప్లే కాన్సెప్ట్లో ఇలాంటి ఫ్లాటెడ్ ఫ్యాక్టరీస్ కూడా మన రాష్ట్రం అంతా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కల్పిస్తున్నారు. ఇవన్నీ కూడా అలవర్చుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రధానంగా నమ్ముతుంది ఏంటంటే మనకి అన్ఎంప్లాయ్మెంట్ ఉంది, ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీస్ ద్వారా చాలా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది, స్వయం ఉపాధి కలుగుతుంది. ఎవరైనా తెలివిగా ఒక ఆలోచన ఉంటే ఆ ఆలోచనకు అనుగుణంగా బ్యాంక్ రుణాలు ఇచ్చి ఇండస్ట్రీస్ గవర్నమెంట్ ఫెసిలిటీస్ ఇస్తే ఇండస్ట్రీస్ పెట్టుకునేదానికి పూర్తిగా అవసరాలు తీర్చిదిద్దాక ఒక పార్కులు కానీ ఫ్లాటెడ్ ఫ్యాక్టరీస్ కానీ పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా మనకి ఈ 18 నెలల్లోనే చేయడం జరిగినది. ఈ విషయం కూడా మీరు తెలుసుకోవాలి. ఇవన్నీ కూడా ఏవైతే ఫెసిలిటీస్ ఇప్పుడు క్రియేట్ అవుతున్నాయో ఖచ్చితంగా నెక్స్ట్ వచ్చే ఆంటర్ప్రినర్స్ ఎవరికైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక మంచి రెడీమేడ్గా వచ్చి ఇక్కడ ఇండస్ట్రీ పెట్టి వాళ్ళు ప్రొడక్షన్ కూడా వేగవంతంగా అయ్యే పరిస్థితి కూడా ఉంటుంది. ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే ఈరోజు రాష్ట్రానికి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు చాలా సంతోషమైన దినం. ఎందుకంటే ఇంత భారీ స్థాయిలో ఇనాగ్రల్ కానీ ఫౌండేషన్స్ కానీ ఎప్పుడు కూడా జరగలేదు. అలాగే రేపు సిఐఐ సమ్మిట్లో కూడా, పార్ట్నర్షిప్ సమ్మిట్లో కూడా మన రాష్ట్రానికి వస్తున్నటువంటి దేశ విదేశాల నుంచి సుమారు 50 మంది ప్రామినెంట్ స్పీకర్స్ ఉన్నారు. దేశ విదేశాల నుంచి ఓ 30 మంది ఇండియన్లో ఉన్నటువంటి ప్రామినెంట్ స్పీకర్స్ వస్తున్నారు. వీళ్ళందరినీ కాకుండా ఒక 30 మంది ఇతర దేశ మినిస్టర్లు వస్తున్నారు. అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్, భారతదేశంలో ఏం జరుగుతుంది, భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ హోస్ట్ చేస్తుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కూడా స్పెషల్గా అట్రాక్ట్ చేసుకొని మన పాలసీలు అట్రాక్ట్ చేసుకొని ఇవన్నీ విధి విధానాలన్నీ కూడా ఎవరైతే ఇండస్ట్రీస్, ఆంటర్ప్రినర్స్, ఇండస్ట్రియలిస్టులు వీళ్ళందరూ కూడా ఇలాంటి సదస్సులకు వచ్చి మన ప్రపంచంలో ఉన్నటువంటి లేటెస్ట్ టెక్నాలజీస్ కానీ ఎలాగ ఇండస్ట్రీస్ కన్వర్ట్ అవ్వాలి ఇవన్నీ కూడా డిస్కషన్లో పాల్గొని వాళ్ళు కూడా అక్కడ వచ్చినటువంటి పాలసీలన్నీ చూసి.